ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఎవడును మిమ్మను మోసపుచ్చకుండా చూచుకొనుడి. మార్కు సువార్త 13వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు తనను వెంబడించిన శిష్యులతో అంత్య దినములలో జరగబోయే విషయాలు తెలియజేశాడు. పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభు ముఖ్యమైన విషయాలను వారికి వివరించాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఎవడును మిమ్మను మోసపుచ్చకుండా చూచుకొనుడి, మిమ్మను గూర్చి మీరే జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఇవి 12 మంది శిష్యులకు మాత్రమే కాదు, కానీ ఎవరు క్రీస్తుని దేవునిగా అంగీకరించి నమ్మి బాప్తిస్మము పొంది తన శిష్యులుగా మార్చబడి క్రీస్తుతో ప్రయాణము చేస్తున్నారో వారందరితో చెప్పబడిన విషయాలు. ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను అని పరిశుద్ధ లేఖన భాగంలో ఉంది. ప్రియులారా, తర్వాత ఈ విషయాలు నాకు తెలియదు అనుటకు వీలు లేదు అని దీని అర్థం. ఎవడును మిమ్మల్ని మోసపుచ్చకుండా చూచుకొనుడి అంటే ప్రస్తుత దినాలలో అనేకమైన పరిచర్యలు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా విస్తారముగా వాక్యము ప్రకటించబడుతున్నది. ఎవరిని గమనించినా మేము నిత్యము ప్రకటిస్తున్నాము అని చెప్పుచున్నారు. ఒక విశ్వాసి ఏది సత్యమో ఏది అసత్యమో ఎలా తెలుసుకుంటాడు? ఒక విశ్వాసి ఎలా మోసగించబడుచున్నాడు? ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులు గమనిస్తే అనేక మంది క్రైస్తవులు క్రీస్తుని పరిపూర్ణముగా తెలుసుకోవాలి, క్రీస్తుతో పరిశుద్ధముగా నడవాలి, క్రీస్తునకు మహిమకరముగా జీవించాలని దేవుని దగ్గరకు రావడము లేదు. అద్భుతాల కొరకు, స్వస్థతల కొరకు, ఇన్స్టెంట్ ఆశీర్వాదముల కొరకు వస్తున్నారు. ఆది అపోస్తలుల దినాలలో సత్యము ప్రకటించబడుటకు, సంఘము విస్తరించబడుట కొరకు, పరిశుద్ధుల అవసరతలు తీర్చబడుట కొరకు చరస్థిరాస్తులను అమ్మి అపోస్తులకు ఇస్తే, ఈ దినాలలో స్వస్థతల కొరకు, అద్భుతాల కొరకు ఇస్తున్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, అనేక మంది క్రైస్తవులలో ఈ రోజులలో ఓపిక తగ్గిపోవచ్చున్నది. ఏదైనా త్వరగా జరగాలి అని కోరుకొనుచున్నారు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఏ విషయములోనైనా కొదువ లేనివారనై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి అని బైబిల్ సెలవిస్తుంది. ప్రియులారా, దేవుడు నడిపిస్తాడు, పరిగెత్తించడు. అనేకులు నడిపించు ప్రభువా అని ప్రార్థన చేసి పరిగెత్తడానికి ప్రయత్నము చేస్తున్నారు. ఎందుకో తెలుసా? విశ్వాసములో స్థిరముగా ఉండాలి, ప్రార్థనా జీవితము పెంచుకోవాలి, వాక్యము సంపూర్ణముగా తెలుసుకోవాలి అని ప్రయత్నము చేయడం లేదు. కానీ ఇన్స్టెంట్ కాఫీ వచ్చినట్లు, ఏటీఎంలో నుండి ఇన్స్టెంట్గా డబ్బులు వచ్చినట్లు ఆత్మీయతలో కూడా త్వరగా కార్యాలు జరగాలి, త్వరగా ఎదిగిపోవాలి అని ఆశపడుచున్నారు. మరికొందరు ఒక సంఘము నుండి మరొక సంఘమునకు మారుతూ స్థిరమైన సహవాసము లేకనే ఉన్నారు. మరికొందరు సంఘాలను విడదీస్తూ క్రొత్త సంఘాలను నిర్మిస్తున్నారు. దేవుడు సంఘాలను చీల్చడు, కానీ సంఘాలను ఆశీర్వదించి విస్తరింపజేస్తాడు. ప్రియులారా, ప్రతి ఆలోచన దేవుని ఆలోచనగానే భావిస్తూ తొందరపాటు నిర్ణయాలతో అపవాదికి అవకాశమిస్తున్నారు. అందుకే సులువుగా అనేక మంది ఈ రోజుల్లో మోసపోతున్నారు. మిమ్మను గూర్చి మీరే జాగ్రత్త పడుడి అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్మువాడు గురుడిగా నమ్మాలి. అందులో ఏ సందేహము లేదు, ఉండకూడదు కూడా. కానీ యేసు క్రీస్తు ప్రభుని వెంబడించువాడు చాలా జాగ్రత్తగా వెంబడించాలి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రిలారా, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను అని వ్రాయబడి ఉన్నది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, గుడ్డిగా వెదుకువారు తప్పిపోయే అవకాశాలు ఉన్నాయి. దేవుని వెదుకువారికి వివేకము కావాలి. మనము అదృశ్యమైన దేవుని, కనిపించని దేవుని వెదుకుచున్నాం. పరిశుద్ధ లేఖన భాగములో ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను, మహత్కార్యములను అగుపరిచెదరు.
అంత్య దినాలలో వచ్చేది క్రీస్తే. కానీ అబద్ధము యేసు నామములో ప్రవచిస్తారు. కానీ అబద్ధం, అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు వేరొక గ్రంథము, వేరొక రూపము కనపరచరు. పరిశుద్ధ గ్రంథమునే బోధిస్తారు, క్రీస్తునే ప్రకటిస్తారు, కానీ అబద్ధము ప్రకటిస్తారు. వీరు ఎక్కడ నుండి వస్తారు అని మనము ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చున్నది. నాతో భుజించుచున్నవాడు నన్ను అప్పగించునని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇస్కారియోతు యూదా క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. క్రీస్తు చేసిన అద్భుతాలలో, చెప్పిన బోధలలో పాలు పంచుకున్నాడు. అంతేకాదు, ఆయన శ్రమలలో, శోధనలో కూడా ఉన్నాడు. ఇస్కారియోతు యూదా కూడా సువార్తను ప్రకటించి స్వస్థతలు చేసి దయ్యములను వెలగొట్టాడు. క్రీస్తుతో కలిసి ప్రయాణము చేసి ఆయనతో భోజనము చేసి చివరికి యేసు క్రీస్తు ప్రభువునే అప్పగించినటువంటి వాడు. అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు పుస్తకాలు ఆకాశములో నుండి ఊడిపడరు. వారు సంఘములలో నుండి మన మధ్య నుండే వస్తారు. సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసము చేయడానికి ప్రయత్నిస్తారు. మిమ్మను గూర్చి మీరే జాగ్రత్త పడాలి. ప్రియులారా, మెలకువగా ఉండుడి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ఒక మనుష్యుడు తన ఇంటిలో ఉన్న దాసులకు అధికారమిచ్చి ఇంటిలో ఉన్న ప్రతి వానికి వాని వాని పని నియమించి దేశాంతరము వెళ్ళినాడు. ఇక్కడ సంఘము గురించి వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని సంఘములో దాసులకు అధికారమిచ్చి సంఘములోని ప్రతి వానికి వాని వాని పని నియమించినాడు. కానీ అనేక మంది క్రైస్తవులు ఈ రోజులలో దేవుని పని చేయకుండా ఈ పని నాది కాదు అని చెప్పి తప్పించుకొని తిరుగుతున్నారు. ప్రతి క్రైస్తవుడు దేవుని పని చేయాలి. పరిశుద్ధ లేఖన భాగములో ద్రాక్ష తోట యజమాని దగ్గర పని ఉంది, పని చేసేవారికి ఇచ్చుటకు జీతము కూడా తన దగ్గర ఉంది. దేవుని పని అంటే వాక్యము బోధించుట మాత్రమే కాదు, సంఘములో చాలా పరిచర్యలు ఉన్నాయి. అవి చేయవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుడు అని పిలువబడుచున్న ప్రతి ఒక్కరిది అని ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు గమనించాలి అని ప్రార్థన పూర్వకముగా వేడుకొనుచున్నాను.
ఇదిలా ఉండగా అనేక మంది క్రైస్తవులు ఈ రోజులలో నిర్లక్ష్యముగా జీవిస్తున్నారు. క్రీస్తుని తెలుసుకొనక ముందు కంటే క్రీస్తుని తెలుసుకొనిన తర్వాతనే ఎక్కువగా పాపము చేస్తున్నారు. రక్షణ బాప్తిస్మము లాంటి పాపాల నుండి విడుదల పొందుకోవడము అని మరిచి, రక్షణ బాప్తిస్మము పొందుట అంటే పాపము చేయుటకు పరలోకము నుండి పొందిన లైసెన్స్ వల్ల భావిస్తున్నారు. భయము విడిచి పాపము చేస్తున్నారు. ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, ఏ కష్టము లేకుండా సుఖముగా జీవించాలని సంవత్సరాలు సంవత్సరాలు ఆలోచిస్తున్నారు. కానీ ఆత్మీయముగా ఎలా ఎదగాలి, పరలోకధనం ఎలా సంపాదించాలి అని దినములో కొన్ని నిమిషాలు కూడా ఎవరు ఆలోచించుకోలేకపోతున్నారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రకటింపలేదా? నీ నామమున దయ్యములను వెలగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములను చేయలేదా అని చెప్పుదురు అని వ్రాయబడి ఉన్నది. అప్పుడు నేను మిమ్మును ఎన్నడును ఎరుగను, అక్రమము చేయవారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అని సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ వీరికి ప్రవచన వరము ఎవరిచ్చారు? దయ్యములను వెలగొట్టే వరము ఎవరిచ్చారు? అద్భుతములు చేసే వరము ఎవరిచ్చారు? వీరి పాపములు క్షమించి రక్షణ ఇచ్చి పరిశుద్ధాత్మను వరం ఇచ్చింది ఎవరు? పేరు పెట్టి సేవకు పిలిచింది ఎవరు? యేసు క్రీస్తు ప్రభువే కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రక్షించిన దేవుడే ఇక్కడ మిమ్మును ఎన్నడూ ఎరుగను అని ఎలా చెప్పుచున్నాడు? వారు మొదట నీతిగానే ఉన్నారు, కానీ తర్వాత అక్రమము చేశారు. మొదట క్రీస్తుతో ప్రయాణము చేశారు, కానీ తర్వాత క్రీస్తును విడిచిపెట్టారు. మీ హృదయములో ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, నిర్లక్ష్యముగా ఉండేవారిని, మెలకువ లేని వారిని, క్రీస్తుతో కలిసి సమకూర్చని వారిని నరికించి వేస్తాను అని కూడా వాక్యము సెలవిచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి ప్రాణమునకు వారే ఉత్తరవాదులు. ఈ లోకములో చేసిన చేస్తున్న ప్రతి పనికి ఒక దినాన ఎవరికి వారే లెక్క అప్పచెప్పుకోవాలి. రక్షించబడిన నీవు ఈ లోకములో ఎలా క్రీస్తుతో ప్రయాణము చేస్తున్నావో ఈరోజు నిన్ను నీవు పరిశీలించి పరీక్షించి చూసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ కోరుకొనుచున్నాను. అందుకే ఆయన రాక ముందే మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మరొక మారు ఈ నూతన దినములో మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము ఎవరు మమ్మను మోసపుచ్చుకోకుండా మమ్మల్ని మేము జాగ్రత్త పరుచుకొని మెలకువగా ఉండి ఎల్లప్పుడూ మీ వైపు చూస్తూ మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉండేటటువంటి జీవితము మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, క్రైస్తవులమని చెప్పుకునే మేము అనేక పాపాలను చేస్తూ అనేక మందిని మోసము చేస్తూ అయ్యా మీ సహవాసానికి దూరముగా ఉంటున్నాం. నాయనా, లాంటి ప్రతి బిడ్డను ఇది నన్ను జ్ఞాపకము చేసుకొని అయ్యా మేము మోసపోకుండా అబద్ధ ప్రవక్తల ద్వారా మేమెటువంటి దేవా మా జీవితాలను ఇస్కారియోతు జీవితాలలాగా కాకుండా నా తండ్రి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నమ్మకమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి అయా అనేక విషయాలను మాకు బోధించిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఈ కడువరి దినాలలో అనేకమైన పరిచర్యలు కనిపిస్తున్నాయి నాయన. అయా ఎక్కడ చూసినా విస్తారముగా వాక్యము ప్రకటించబడుతుంది తండ్రి. అయ్యా మమ్మల్ని మేము సరిచేసుకొని ఎవరు మమ్మల్ని మోసపుచ్చకుండా మమ్మను మేమే జాగ్రత్త పరుచుకొని మెలకువగా ఉండి ప్రార్థించే బిడ్డలముగా ఉండుటకు మాకు అటువంటి సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ కడువరి దినాలలో మేము మా విశ్వాసములో స్థిరముగా ఉండుటకు మాకటువంటి మంచి ప్రార్థనా జీవితాన్ని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.